తొలగించుకునే ఈజియెస్ట్ వే. పాయింట్ ఏంటంటే అండి, డెఫినెట్గా మానవుడుగా పుట్టినటువంటి ప్రతి వాళ్ళు కూడా ఎవరైనా సరే, ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే, బేసికల్గా బద్ధకస్తుడు. బేసికల్గా బద్ధకస్తుడు ప్లస్ దాని బద్ధకాన్ని ఆ యొక్క స్మూత్గా అలా నడిపిద్దాం పోన్లే, ఏం చేస్తాను లేదు కానీ అని ఈ టైంలో బద్ధకంగా ఉండటానికి ఇష్టపడతారు. ఎవరైనా సరే బద్ధకంగా ఉండటానికి ఇష్టపడతారు. అయితే ఇక్కడ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ బద్ధకం అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పోతుంది. ఈ బద్ధకం అనేది మీరు పోగొట్టుకోవడానికి, తొలగించుకోవడానికి అన్నారు కదా, ఈ తొలగించుకోవడానికి మీరు ఏం చేయక్కర్లేదండి. అసలు ఆ లెక్కన తెచ్చుకోవడానికి కూడా మీరేం చేయక్కర్లేదు. బద్ధకాన్ని తెచ్చుకోవడానికి మీరేం చేయక్కర్లేదు, బద్ధకాన్ని తొలగించుకోవడానికి కూడా మీరేం చేయక్కర్లేదు. ఇక్కడ సింపుల్గా ఒకటే ఏంటంటే, ఆ యొక్క అంటే ఈ బద్ధకంగా మీరు ఉండే సమయంలో ఆ పని ఏదైతే మీరు చెయ్యాలనుకున్నారో ఆ పని గనక ఈ బద్ధకం కంటే ఆసక్తికరమైంది అయితే, ఇంట్రెస్టింగ్గా ఉంటే మీకు బద్ధకం ఉండదు. సింపుల్గా చెప్పాలంటే మీకు రోజు తెల్లవారి ఏడు ఎనిమిది అయితే కానీ లేవటానికి లేవలేరు, బద్ధకం అనుకుంది. ఒకరోజు ఎందుకో మీరు రైల్వే స్టేషన్ నుంచి వస్తున్నారు పొద్దున్న ఐదున్నర ఆరు గంటలకి. పొద్దున్న ఐదున్నర ఆరు గంటలకు వస్తుంటే మీ వీధిలో రెండు రెండు సందులు అవతల ఒక అమ్మాయి ముగ్గులు వేస్తుంది. రైట్, ఐదున్నర ఆరు మధ్యలో ముగ్గులు వేస్తుంది. ఇప్పుడు మీరు తెల్లారి ఆ అమ్మాయి నచ్చింది, తెల్లారి మీరు ఐదున్నర ఆరు గంటలకి జాగింగ్కి వెళ్తారా? వెళ్ళరు. జాగింగ్కి వెళ్తారు, లేదా కనీసం పాల ప్యాకెట్లు తేయడానికి వెళ్తారు, లేదా పేపర్ తేయడానికి వెళ్తారు, లేదా ఇంట్లో ఏదో ఒక పని. అంత పొద్దున్నే లేవని, తెల్లారిగట్ట ఎనిమిది దాకా లేవడానికి బద్దకించి మీరు ఐదున్నర ఆరు గంటల కల్లా, ఐదున్నర కల్లా రోడ్డు మీదకి వెళ్ళిపోయి జాగింగే చేస్తారు, పాలే తీసుకొస్తారు, పేపర్లే తీసుకొస్తారు, ఏదో మొత్తానికి మీకు ఆ బద్ధకం అనేది మీకు ఆ టైంలో ఉండదు. మరి అప్పటిదాకా బద్ధకంగా ఉన్న మీరు ఆ రోజు నుంచి బద్ధకంగా ఎందుకు లేరు అంటే, ఈ బద్ధకంగా పడుకోవడం కంటే ఆసక్తి కలిగించే వ్యవహారం అక్కడ ఒకటి ఉంది. అలా ఆసక్తి కలిగించే వ్యవహారం ఉంది కాబట్టి మీరు పొద్దున్నే లేస్తారు. సరే, మనం ఎగ్జాంపుల్గా చెప్పుకుంటున్నాం కదా, ఎగ్జాంపుల్గానే కొంతకాలానికి ఒక రెండు నెలలకు, మూడు నెలలకు, ఆరు నెలలకి, ఏడు నెలలకి, లేదా ఒక రెండు నెలలు అనుకుందాం. ఓ రెండు నెలలకి ఒక రోజు వెళ్తుంటే మళ్ళీ మీరు పొద్దున్నే లేచి వెళ్తే ఆ అమ్మాయి అక్కడ కనపడదు.
ఏమైందంటే మా అమ్మాయి ఊరు వెళ్ళిపోయిందో, లేదా మళ్ళీ ఆ అమ్మాయి ఎవరింటికి, ఆ అమ్మాయి అంటే ఆ ఊర్లో లేదు, ఇంకా ఆ అమ్మాయి అక్కడ లేదు. వెంటనే తెల్లారి నుంచి మీకు మళ్ళీ బద్ధకం అనేది అటాక్ అయిపోయింది. మళ్ళీ తెల్లారి నుంచి మీరు లేవడానికి ఇష్టపడరు, బయటికి వెళ్ళడానికి ఇష్టపడరు, జాగింగ్ చేయరు, పని చేయరు, పాల పాల ప్యాకెట్ చేయరు, ఏమీ లేదు. సో ఇక్కడ ఏం జరుగుతుంది మీరు గమనించి చూస్తే కనుక, బద్ధకం అనేది మనిషికి తనకి ఇష్టం లేని పని నుంచి తప్పించుకోవడానికి వాడుకునే ఒకానొక వంక. సో తనకి ఇష్టం లేని పని ఉన్నప్పుడు తను అలాగే బద్దకిస్తాడు, తనకి ఇష్టమైన పని ఉన్నప్పుడు బద్ధకం అనేది ఎక్కడ ఉండదు. సో మీరు బద్ధకాన్ని తొలగించుకోవడానికి ఈజియెస్ట్ వే ఏంటంటే, అసలు ఆ బద్దకించే సమయంలో, ఆ బద్దకించే వేళలో మీరు అంతకంటే ఆసక్తికరమైన పని కనుక మీకు ఉంటే అది అసలు బద్ధకం అనేది మీ దరిదాపుల్లోకి రాదు. So that is the bottom line. Thank you very much.